లక్షెట్టిపేట కేబుల్ టీవీ నెట్వర్క్ ద్వారా Siti Daily News వార్తలకు స్వాగతం.
ఒక్కసారి అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేసి చూపిస్తా. సూరం చంద్రమౌళి. లక్షెట్టిపేట పట్టణంలో 11వ వార్డులో ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి సూరం చంద్రమౌళి కాలనీ ప్రజలను కోరారు. శనివారం లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని 11వ వార్డులో నిర్వహించిన ఇంటింట ప్రచార కార్యక్రమంలో ఆయన పాల్గొని ప్రతి ఓటర్ని కలుసుకొని తన విధి విధానాలను వివరించారు. తనకు ఒకసారి అవకాశం ఇస్తే కాలనీలో అభివృద్ధి చేసి చూపిస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఓటరుకు 24 గంటలు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి ముందుంటానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలవుతున్న అన్ని సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరేలా కృషి చేస్తానని చెప్పారు. చేయి గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ప్రజలను వేడుకున్నారు. ఈ ఇంటింట ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాలనీ పెద్దలు, మిత్రులు పాల్గొన్నారు.
చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
జరుగుతున్న అటువంటి ఈ ఎన్నికల సందర్భంగా మన అభివృద్ధి పనులు, మనం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి పనులకు ప్రజలు ఆకర్షితులై మన చంద్రమోహన్ గారిని గెలిపించే విధంగా అందరూ కృషి చేస్తున్నారు. ఇప్పుడు చాలా మెజార్టీ తోటి గెలిపిన కృషి చేస్తున్న ప్రజలకు అందరికీ అభినందనీయాలు. ప్రత్యేకంగా చంద్రమౌళి ఫస్ట్ ఉన్నాడు, నెంబర్ 1 స్థానంలో ఉన్నాడు 11th ward నుంచి. ఎందుకంటే మనకు అన్ని విధాలా ఇప్పుడు చేస్తున్న పనులు ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, గృహ వినియోగదారులు కరెంటు బిల్లు కావచ్చు, ఇంకా వివిధ వివిధ రకాల చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు ఆకర్షితులై మన చంద్రమౌళి గారిని గెలిపియాలని చెప్పి మొత్తం మంది అనుకుంటున్నారు. ప్రజలు కూడా ఆకర్షితులై 11th వార్డులో భారీ మెజార్టీ తోటి గెలిపిస్తుండ్రు. వారందరికీ అభినందనలు తెలుపుతూ 11వ వార్డు సూరం చంద్రమౌళి
నేను పోటీ చేస్తున్నాను. ఇంతవరకు గత ఎన్నికలలో నేను పరాజయమైనా కానీ మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి నాకు గౌరవనీయులు ప్రేమ్ సారావు గారు మళ్ళీ నన్ను టికెట్ ఇచ్చి నన్ను ప్రోత్సహించి ఈరోజు నిలబెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పుకునేదంటే నాకు 11వ వార్డు ప్రజల దగ్గర నుంచి చాలా ఆదరణ ఉన్నది. ఎందుకంటే వాళ్ళందరూ ఇంతమంది వచ్చిందంటే వాళ్ళు నా మీద ప్రేమ కొద్ది వచ్చింది వీళ్ళంతా. నేను ఏదైతే వీళ్ళందరికీ సేవకుడిగా ఈ 6 సంవత్సరాల నుంచి అందరికీ సేవకుడిగా పనిచేస్తున్నాను. ఏదైతే అందరికీ ఒకటే హామీ ఇస్తున్నాను, 11వ వార్డు ప్రజలందరికీ ఒకటే హామీ నాది. రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, పారిశుద్ధ్య విషయంలో ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఎల్లవెల్లలా 24/7 ఎప్పుడు ఎల్లవెల్లలా ఉంటానని ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున అది ఎవరు కూడా నేను ఎవరిని కూడా ప్రతి ఒక్కరిని మర్చిపోకుండా అందరినీ అభివృద్ధికి నేను ముందుకు సాగుతానని ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
జై కాంగ్రెస్! జై!
ప్రజలందరికీ చేతి గుర్తు ఓటేసి నన్ను గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.